వైఎస్ జగన్మోహన్ గారు రాష్ట్రంలో రైతులు పడే కష్టాలను తెలుసుకొని ఈ రాష్ట్రంలో రైతులకి కనీస ఎరువులు కూడా ఇప్పించిన పరిస్థితుల్లో ఈ గవర్నమెంట్ ఉంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్రం మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ రైతుల కోసం అండగా ఉండటం కోసం ముఖ్యంగా యూరియా గానీ, కాంప్లెక్స్ గానీ, డిఏపి గానీ ఎరువులని ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి రైతుల కోసం అండగా ఉండటం కోసం ఈరోజు ర్యాలీ చేశాము. ముఖ్యంగా మా ప్రీతం నాయకులు జగన్మోహన్ గారు ఉన్నంత వరకు రైతులుగా రాజుగా చూసిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ గారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు నానా రకాల ఇబ్బందులు పడుతున్నారు. అట్లీస్ట్ ఉచిత బీమా కూడా కల్పించలేని ప్రభుత్వం. మా ప్రభుత్వంలో, జగన్మోహన్ గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఉచిత బీమా ప్రతి రైతుకు కల్పించాం. కానీ ఇప్పుడు ఉచిత బీమా కూడా రైతులే డబ్బులు కట్టుకోవాల్సిన అవసరం వస్తుంది. అదేవిధంగా రైతులుగా అండగా ఉండకపోగా ఈ ఈ సంవత్సరం సుమారుగా ఏడు లక్షల మెట్రిక్ టన్నులు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి యూరియా కొరత కూడా ఉంది. అది తెలిసి కూడా ఈ రాష్ట్రంలో రైతు